లో మొట్టమొదటిసారిగా తహసీల్ ఆఫీస్ గ్రౌండ్లో ఏదైతే ఉందో స్టేడియం, అక్కడ రేపు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఏదైతే స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా స్కూల్ పిల్లలందరితోని అక్కడ కొన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించబడుతుంది.
వెంకన్న రండి.
చాలా రోజుల నుంచి ఇది అనుకుంటా ఉన్నాం మేము అందరము. అందరినీ ఒక స్టేజ్ పైకి తీసుకొని వచ్చి వాళ్ళ విద్యార్థులను అందరినీ కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టాలని, కానీ దానికి రేపటి నుంచి మేము నాంది పలుకుతూ ఉన్నాం. రేపటి నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఈ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఈ కార్యక్రమం చేయడం అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా మా తరఫున మా మున్సిపల్ చైర్మన్ గారు, వారి మున్సిపల్ కమిషన్ తరఫున కూడా, మున్సిపాలిటీ తరఫున కూడా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు ఇక్కడ. అయితే ఇది కొత్త విధంగా విద్యార్థులకు పరేడ్ కానీ, విద్యార్థులకు ఏవైనా కల్చరల్ యాక్టివిటీస్ కానీ అక్కడికక్కడనే చేసి వారికి ప్రైజులు ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేయడం జరిగింది. అక్కడే వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళు జడ్జిలుగా వ్యవహరించి వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇదొకటే కాకుండా ఇంకా కొన్ని స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కువ రిజల్ట్ వచ్చిన స్కూల్స్, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిన స్కూల్స్కి, తర్వాత ఎక్కువ మంది విద్యార్థులు పాస్ అయ్యి అంటే హండ్రెడ్ టెన్ బై టెన్ వచ్చిన అటువంటి స్కూల్స్ని సెలెక్ట్ చేసి ఆ ఉపాధ్యాయులను కూడా ఎంకరేజ్ చేసే విధంగా మేము కృషి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు టైం లేనందువల్ల తొందరగా ఈ చేయడం వల్ల, డిసైడ్ చేయడం వల్ల చేయలేకపోయినాం. వచ్చే ట్వంటీ సిక్స్ జనవరి నుండి వివిధ పాఠశాలల్లో ఏవైతే మండల్ లెవెల్ పాఠశాలలు అవన్నీ ఉన్నాయో వాటిలో అన్నిటికీ కూడా స్పోర్ట్స్ అన్ని కండక్ట్ చేసి, దాని తర్వాత మళ్ళీ ఇక్కడ తాలూకా లెవెల్ స్పోర్ట్స్లో ఫైనల్స్ అవన్నీ చేసి, ఇవన్నీ ఏంటంటే విద్యను క్రీడలను ప్రోత్సహించే విధంగా మేము కృషి చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగానే రేపటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.